కదా.
పని
మావాడు ఎప్పుడో పన్నట్టున్నాయి కదా.
ఆడ
నేను ఈ పని ఉన్నా ఆయన ఆ పని ఉన్నాడు.
ఆడ సీంతాతో తెలియబడ్డది, నీ మొగరికి కన్ను అంటుకున్నది.
అవ్వని బాంచనే పన్నవా ఏంది
అయ్యో నా గౌరవం.
గౌరవాన్ని నా మోహన్ నా ఇష్టం, నీకు అవసరమా?
సరే
ఏంది జ్యోతి ఏది ఏమని చూస్తారే గిట్టకాని అనుకుంటా. ఏంది ఓ బంగారం ఓ చింటూ
నీకెందుకు సిగ్గు అనిపిస్తలేదు? వాడిని సింటానికి నాలుగేళ్ళు అయితే రెండు వేల పింఛన్ వచ్చేటట్టున్నది. ఇగో తెల్లటికలో నల్ల రంగు పూసుకొని ఊళ్ళో పోటీ తిరుగుతాడు, ముసలోని పట్టుకొని సింటా అంటానే
నీకైతే అర్థం అరా మేము
ఎందుకావు
వీడు వీడు తింటాడా? వీడు ముగ్గురు బిడ్డలు పెళ్లి చేసి బిడ్డల పిల్లలు వీళ్ళు వీడి పిల్లలు ఇంకా బుద్ధి అనిపిస్తారు ఇలా కొడుకు.
మరి? ఇంటే ఇంటే వాళ్ళు లేరు ఇక మరి ఏం చేయాలి? పొల్లగాళ్ళు ఉంటారు, వాళ్ళ నుంచి మంచిదే మంది ఏం బుజ్జికి మంచిదే అంటే అదే తెస్తుంది.
నేను నిన్ననే వీడి పిల్లలు బుజ్జి అని నేను పని ఇలా కొడుకు ఇప్పుడు బుజ్జి అంటాడు ఎదురు అని నేను నీకైతే అర్థం మేము ఏందో చింటూ లే మంది చూస్తారు.
బాబా నువ్వు సింటానకే మంచి నాకు సిగ్గు అనిపిస్తాను.
ఓ భార్య.
ఏ చిన్న మనిషి లెక్క మనిషి దొబ్బుడు దొబ్బితే నా పేరు ఇవ్వలేరా అయ్యా?
దొబ్బుడు దొబ్బితే నా పిల్లలు వాళ్ళకి అడ్డం అడ్డలే వలుతాయ్యా.
అంతేనా? ఏంది దొబ్బేస్తున్నావు?
అవునండి, ఈ గుళ్ళో ఎంత మంచి కలబడ్డదా అండి.
ఆహా, నాకు సులభపడదే కళ.
అంతేనా?
అవును
అంటే నాకు చెప్పిన భగవంతుడు నా భర్త కూడా చెప్పవచ్చు.
అంతే.
నీకేం కలబడ్డదే?
నా కళ చెప్తే నువ్వు నీళ్ళు తాగా వాళ్ళు వేసిపోరు.
నేను నీళ్లు తాకున్న మధ్య కానీ వీళ్ళు ఉన్న ముగ్గురు లేచిపోకుండా చూడు.
ఇల్లు పన్నెండు గంటల దాకా పక్కా కూర్చుంటారు.
ఒంటి గంట అయితే ఒక్కరు ఉండరు ఇక.
మాకంతే, అది లెక్క.
ఒకటిన్నరకు మనం ఉండవు, వాళ్ళు అటు పోతారు, మనం ఇటు పోతాం.
అవునమ్మా, ఓకే.
ఆయన దాచేసి దగ్గర పెట్టుకున్నాడు, మనం ఆటో ఎక్కుడే.
అయితే నా కళ రేగుండ బ్రాండ్ షాప్లో fresh stock, pale green, I B, M C date, సల్లడ్ beer
అదే గుడాంబ అబ్బర కొడుకు
కుటుంబ తాగం.
ఇప్పుడు అప్పుడు కరోనా వచ్చినప్పుడు తాగింది కానీ ఇప్పుడు తాగదు.
ఏ కర్ణం సుధా తాగలే, అస్సలకి తాగలే.
ఎప్పుడైనా కాంపిటీషన్ పెట్టినప్పుడు ఇట్లా
పొక్కలు పెట్టినవాడు ఆయన.
నాదా ఈ గుళ్ళో నాకు మంచి కలవడంటే భగవంతుని మెచ్చి మనకు ఒక ఫలముడి కట్టిండు.
ఏ
భర్త లేపుకొని ఇంటి పోమని కల చెప్పిండు అయ్యా.
నీకు సంతానం అయిందంటావు. నువ్వు డాడివైనవు నేను మమ్మినైనా, నువ్వు డాడివైనవు నేను మమ్మినైనా.
ఓ రేవుదక్క రాజా, మీ గర్భాన కొడుకన్న బిడ్డన్న పుడితే నువ్వు డాడీ అవుతావు, నీ భార్య మమ్మీ అవుతుంది అయ్యా.
ఏ చెత్త మొగోడు
ఓ శాన్ పని చేతులే మోటు కావాలి. నువ్వు అయ్యావు నేను అవ్వను.
ఓ రేవుదక్కోడా, నువ్వు అయ్యావు, నీ పెళ్ళాం అవ్వా.
రే మొగోళ్ళు ఆడవాళ్ళు అయితే లేరురా.
నీ ఆడిది ఆడిదే మొగోడు మొగోడు గట్ట తిరమర్ర అయితే కలిగా ఆగుద్దా రమేశన్న?
బాగా సంపది అల్లగరే నరేష్ ఇద్దరైన
అరే దాంది ఏమున్నదయ్యా, కోటి విద్యలు ముక్కటి కూటి కోసానికి ఇది ఒక రంగస్థానం. రంగస్థానంలో నాలుగు గడియల సేపు ఇవి రెండు రింగుల బొమ్మలు.
ఈ బొమ్మలు ఆ బొమ్మలు అనుకుంటానా?
కాదు కాదు, ఒరుతాయి బొమ్మలు అయితే
ఓకే
అది అది పోతుంది ఆదివారం ఆదివారం అది రైళ్ళలో పోతుంది.
రైళ్ళల్లో పోయేస్తుంది.
గంటకు ఐదు వేలు వస్తావా నువ్వు కూడా?
వారేవా
గంటకి ఐదు మరి ఉల్లపోటీ ఎందుకు వస్తానా తిన్నా కాక అది సరిపోకస్తానా?
అది సరిపోవే.
కాదుగా, కోడిపిల్ల కోసం,
కోడి పిల్ల ఒక
మూడు పిల్లలు నూకల కోసం
నూకల కోసం.
ఒకటే ఉందా పిల్ల?
ఒక్కడే ఉన్నది,
మీ అయ్య బొందాలని కట్టపోయినా దాన్ని ఇక మీ అయ్య ఇంటికానే ఉండే అంటే ఊరికే తిరుగు.
బాగానే కుంటుకుంటున్నా వస్తాం.
ఆనాడు భార్య అరే అరే నాడు మరి వచ్చిన పని ఎవరైంది? కోరుకున్న కోరిక కొంగులు పట్టాలని భార్య వాళ్ళు కాలి వాళ్ళు పట్టుకురు.
ఏ ఏ
ఇక బయలుదేరుతారు. అదే లోక
లోకా
అరే లోకమా అప్పప్ప కలియుగమా
ఏమి చెప్పను అయ్యయ్యో ఏమి చెప్పను ఏమి చెప్పను అబ్బబ్బ కలియుగమా ఏమి చెప్పను
అరే యుగం మార జగం మార
జగమ్మార కల్లా కలియుగం మారే
జగం మార
జగమ్మార జగమ్మార కల్లా కలియుగం మారే
ఆనాటి అయ్యలంతా
అయ్యలంత హంతుతో తొలగట్టి ఓ ఆనాటి అయ్యలంత హంతుతో తొలగట్టి అంతుతో తొలగట్టి నిలువెల్లా హంగేసి నిలువెల్లా హంగేసి కందుల పూజ అనేసి ఆనాటి అయ్య అంతుతో తొలగట్టి నిలువెల్లా హంగేసి కందుల పూజ అనే తొవ్వంటి పోతంటే దేవుడు వారే. లోకమా ఏమి చెప్పను అబ్బబ్బా కలియుగమా ఏమి చెప్పను
ఈనాటి అన్నలంతా ఈనాటి
ఈనాటి తమ్ములంతా
ఈనాటి
అన్నలంతా ఈనాటి తమ్ములంతా
అంత
కట్టరైరి అంత హంగి జరగరైరి
దాని
శాతగల్ల లింగిరా
రారు
రారు తమ్ముడా పెళ్లికి పోదామంటే
వాడు
ఇరుకుపోయంటేసి తొమ్మంటి పోతా అంటే
వాడు ఉన్నమాట సూదారం ఎక్కడా?
ఉన్నమాట వరిగిపోయి
అరే సూదిదారం లేకపోతే ఉన్నమానం
లేకపోతే ఉన్నమాట ఊసిపోయి
లోకమా
ఏమి చెప్పను అబ్బబ్బా కలియుగమా ఏమి చెప్పను
ఆనాటి పెద్దవాళ్ళు పదహారు
తీరగట్టి
ఆనాటి పెద్దవాళ్ళు పదహారు సీరగట్టి
తీరగట్టి చిన్నముళ్ళ తీరగట్టి ముళ్ళ సీరగట్టి చిన్నగా సిగ ముడుచుకొని
చిన్నగా సిగ ముడుచుకొని
సిగరెండా పువ్వులు పెట్టి
ఆనాటి
పెద్దవాళ్ళ పగల ముళ్ళ చీర కట్టి చిన్నగా సిగ ముడుచుకొని సిగరెండా పువ్వులు పెట్టి తొవ్వంటి పోతాంటే దేవతల వాడే. ఏమి చెప్పను ఏమి చెప్పను
ఈనాటి ఎక్కలంత ఈనాటి
ఈనాటి చెల్లెళ్ళు
రోజుకొక్క సోకాయ
సోకాయ రెండు మూడు గాజులాయ
ఓ చెంప
గోరంగు ఓ చెంప గోరంగు
బొట్టు మీద బొట్టాయ కళ్ళకేమో కాటికాయ చిన్న చిన్న
బొట్టాయ కళ్ళకేమో కాటికాయ చిన్న పుత్తలాయ శ్రీదేవి మట్టలాయ
పదహారేళ్ళు లేకపోయా
లేకపోయే పసిపిల్ల తల్లాయే
పసిపిల్ల
తల్లి ఏమో అత్తగారింటికి అత్తగారింటికి బిడ్డ పోవాలంటే నెత్తిలోన ముల్లాయే సంకలోన పిల్లాయే వాడు ఎక్కడోడు ఎక్కనీయడు దిగటోడు దిగనీయడు వాడు తప్ప వీడు తప్ప ఉన్న సింగులు సిపాలు లోకమాయేమి చెప్పరు అబ్బబ్బా కలియుగమాయేమి చెప్పరు.
భార్య కనుక ఏనాడు మెడలు ఎరవచ్చినాదేనా
నీళ్ళు వచ్చేవాడు రావే
కాలిపోతే ఏందయ్యా నన్ను గుంజుకత్తాను?
అమ్మ జరత్నే.
అవ్వా నీ మునిగిపోతే నేనంగా ఆడిపోతే ఆహా నేను అసోడు దాన్యా, నేను ఇసోడు దాన్యా, నేనేమన్నా సంస్థ.
నీ చోటుదా నేనైనా సంసారన
ఓ లంజ కొడుక, ఏడ సంధిని చూసిన కుక్కల కొడుక, ఏ సంధికి పోలే నేను.
చీకడంగా పోతే అట్లా సందనబడి.
అవునమ్మా, మీ దొరసాని రెండు జీవనాల మనిషి అమ్మా, మీ దొరసాని రెండు జీవనాల మనిషి.
నువ్వే మంచోని అయ్యా, నీ కడుపు చల్లకుండా రెండు జీవనాల మనిషి అంటే ఓ జీవి అయినా కానీ ఓ జీవి ఉంటుంది. అబ్బని పాంచర్ర నా పిర్ర పాడైపోయారు.
ఏంటి?
నలుచుకో నలుచుకో గట్టిగా నలుచుకో,
బాబు ఎప్పటిదాకా నిలవాలి.
రెండు గంటల దాకా నలుచుకో. రెండు అయినాక వాడు కూర్చున్న సాయం సాయం నిన్ను అంబులెన్స్ వేసుకుపోయి దాకా తీసుకుపోతాం. ఆయన పిల్ల సర్జరీ చేసి నీకు ఎత్తాం మంచి.
ఏది రమేష్ బిర్ర సర్జరీ చేసి నాకు ఎత్తావు, రమేష్కి ఎవరు తెస్తావు, సమ్మన్న తెస్తావా?
అయ్యా పక్క పొంది ఎవరైనా మంచిదే.
అవునమ్మా అవునమ్మా, మీ దొరసాని గర్భవతి, పైసలు నాయ్ చేసుడు మీరు కాదమ్మా తిరుడు దొరసాని అని ఏనాడు చూడమ్మ దాసుల చేతుల బారని పెట్టి రాజు సుభాశీల రాజు
సరే పో. ఇక తిను నువ్వా? సరేనయ్యా పోయిరా పో. రాజు
రమ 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 ఓహో దేవర మాను
ఎవరో మనుభావులు రామ రామ రామ
వాడాలు ఎల్లినాడే ఓరి వరి మేడలు ఏనాడు రాజు రాజ కచేరి ఏది వచ్చిండ్రా?
అయ్యో.
కచ్చేరి వేది కచ్చి కచ్చేరి ముందు ఏనాడు ధర్మాన్ని జయగంట కట్టి
ఆ
ఓరి రాజ రాజ్యమైన
జమయ్యా రామ రామ రామ.
శుభాశీలమా రాజు కచ్చేరి ఏలుకుంటా కచ్చేరి కాడ ఉందంగా.
ఆ ఆ.